Good morning, welcome back to AT Pulse. AT Pulse ద్వారా రోజువారీ ప్రధాన వార్తలు, ముందు రోజు గడిచిన కొన్ని గంటల్లో వచ్చిన తాజా వార్తలు, బ్రేకింగ్ అప్డేట్స్ మే కాస్త టూకీగా విశ్లేషించే కార్యక్రమంలో ముందుగా ఇవాల్టి అన్ని ఛానల్స్లోనూ అన్ని ప్రధాన పత్రికల్లోనూ బాగా స్క్రోల్ అవుతున్న వార్తా అంశం ఇండిగో ఎయిర్లైన్స్. ఆల్రెడీ దీనిపై గత 2 రోజులుగా చర్చించుకుంటూనే ఉన్నాం. ఇంకా ఒక కొలిక్కి రాలేదు. మరో 10 రోజులు పట్టే అవకాశం కూడా ఉంది. దీనిపై డీజీసీఏ తీసుకున్న నిర్ణయాలు కానీ, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు తీసుకునే నిర్ణయాలు బట్టి కానీ ఇండిగో త్వరితగతిన చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తోంది. అయితే డీజీసీఏ నిబంధనలకు సంబంధించి ఎన్ని విధిస్తున్నా కూడా ఇండిగో అవన్నీ పెడచెవిన పెట్టి ఇదవడం వల్ల రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రి అయిన తరువాత దానిపై కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు కానీ, కట్టుదిట్టమైన టర్మ్స్ అండ్ కండిషన్స్ ఫాలో అయ్యేలాగా ఉద్యోగుల భద్రతకు, తద్వారా ఒక్క ఉద్యోగి ద్వారా అంటే ఒక పైలట్ ఏదైతే విమానం నడిపిస్తారో దాని మీద కొన్ని వందల కుటుంబాల ఆధారంగా ఉంటుంది కాబట్టి, ఆధారపడి ఉంటాయి కాబట్టి ఈసారి కఠినమైన నిర్ణయాలు తీసుకునే దిశగా పౌర విమానయాన శాఖ మంత్రి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు తీసుకున్న నిర్ణయాలు. అంతకుముందు అహ్మదాబాద్లో జరిగిన ఏదైతే దారుణ ఘటన ఉందో, ఫ్లైట్ టేకాఫ్ అయిన కొద్ది నిమిషాలకే ల్యాండ్ అయ్యి క్రాష్ అయిపోవడం, కొన్ని వందల జీవితాలు ఒకసారిగా మసకబారిన నేపథ్యంలో ఈ విధమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అయితే ముందు నుంచి కూడా చెప్తున్నా, ఒక 6 నెలలు గడువు ఇచ్చారు. 6 నెలల గడువు కూడా సరిపోలేదు, ఇంకొక 6 నెలలు అడుగుతున్నారు. వెంటనే సత్వర చర్యలకి డీజీసీఏ నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో ఇండిగో ఒక్కసారిగా చేతులు ఎత్తేసింది. రోజువారీ సుమారుగా మొదటి రోజు 150 ఫ్లైట్లు, రెండో రోజు 400, మూడో రోజు 600, మొన్న ఒక్కరోజే 1000 ఫ్లైట్లు క్యాన్సిల్ చేసే పరిస్థితి వచ్చింది. ఇదిలా ఉంటే ప్రయాణికులు ఎంత అవస్థలు పడుతున్నారంటే ఇంకా చెప్పలేం. దగ్గర దగ్గర ఇప్పుడు ఇండియాలో ఉండేవాళ్ళు ఓకే, ఆ ఢిల్లీ సరౌండింగ్స్ ఉన్న వాళ్ళు, ఆఖరికి హైదరాబాదు, చెన్నై, బెంగళూరు ఇవన్నీ వెళ్ళే వరకు కూడా ఏదో ట్రైన్స్ ఏదో ఇబ్బంది పడి వెళ్ళారు వాళ్ళు రాకపోయినా. అయితే ఎవరైతే ముందుగానే ఇంటర్నేషనల్ ఎయిర్ ట్రావెల్కి సంబంధించి 3 గంటల ముందుగానే చెక్ ఇన్ పాయింట్కి వెళ్ళడము, వాళ్ళు లగేజీలను లోపలికి పంపించేయడం, ఆ లగేజీలు కాస్త మళ్ళీ వెనక్కి తీసుకొచ్చేస్తే మేము వెళ్ళిపోతాము, ఏదో ఒక మార్గాలు చూసి వెళ్తామన్నా కూడా లగేజ్ తిరిగి వెనక్కి తెప్పించే ప్రయత్నం చేయకపోవడం. మొన్న ఒక తండ్రి చాలా దారుణంగా విలపిస్తున్నాడండి. ఒక సోషల్ మీడియాలో చూసిన వీడియో నేను చూశాను. బిడ్డ పీరియడ్స్ టైం వచ్చాయట.
ఋతుక్రమంలో భాగంగా అవన్నీ సంబంధించినవన్నీ అందులోనే ఉండిపోయాయి. కనీసం ఆ సదుపాయాలు కూడా చేయలేదు. ఎంత ఘోరం అంటే నిజంగా అది చాలా సున్నితమైన అంశము. దాన్ని కూడా ఇండిగో వాళ్ళు ఎంత దారుణంగా బిహేవ్ చేశారంటే కనీసం తిరిగి తెచ్చేవకపోగా, వాళ్ళకి ఏదో ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయకపోగా, అటు ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రాలేక, లోపల ఉండలేక, ఎంత ఒక్కసారి ఆలోచించండి. నెలల తరబడి కొంతమంది అయితే 10 రోజులు 20 రోజులుగా కూడా ఉండిపోవాల్సిన పరిస్థితి వచ్చిందంట. అంటే ఏదోదో వచ్చారు, విదేశాల నుంచి వచ్చారు, మన దేశానికి అవసరం మీద వచ్చారు, మళ్ళీ ఆ ఫ్లైట్లో వెళ్తామనుకున్న వీళ్ళు ఒక్కసారిగా అక్కడ స్ట్రక్ అయిపోవడం, మనీ అయిపోవడం, ఎయిర్పోర్ట్లో ఉండిపోవడం, వారికి సరైన సదుపాయాలు రెడీ చేయకపోవడం ఎంత ఇబ్బందులకు గురి చేసిందంటే అసలు ఆ మాటల్లో చెప్పలేం. ఇలాంటి చాలా పరిస్థితులు వచ్చాయి. పైపెచ్చి ఇప్పుడు తాజాగా మరొక వార్త కూడా మనం చూస్తున్నాం. ఏదైతే ఇండిగోకి సంబంధించిన కార్గోలో ఆ చెక్-ఇన్కి సంబంధించిన క్యారీ బ్యాగ్స్ అన్ని ఇచ్చేశారో అవి మిస్ అయ్యాయంట. చూడండి ఎంత భద్రత, ఎయిర్పోర్ట్ అంటే ఎంత భద్రతా వలయం మధ్యలో ఉంటుంది. అటువంటి ఎయిర్పోర్ట్కి సంబంధించిన లగేజీలు కూడా మిస్ అయ్యి ఎలా అవుతున్నాయండి? ఇది ఖచ్చితంగా ఇండిగో నిర్లక్ష్యం కాదా? ఎయిర్పోర్ట్ అథారిటీస్ నిర్లక్ష్యం కాదా? దీనిపై ఎవరు సమాధానం చెప్తారు? సో వీళ్ళపైన కఠిన చర్యలు తీసుకునే విధంగా ముందుకు జరుగుతూ ఉంటే రకరకాలైన ప్రెషర్స్ వస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది, కానీ ఎవడైతే విదేశాలకి, పాకిస్తాన్ లాంటి దుర్మార్గపు దేశాలకు కూడా సపోర్ట్ చేసే వాళ్ళు దుర్మార్గులు ఉన్నారు కాబట్టి ఇలాంటి వాళ్ళకి ఇంక సపోర్ట్ ఎందుకు చేయరు, చేస్తారు. సో ఇలాగ ఇన్ని లగేజీలు మిస్ అవుతున్నాయి, వాళ్ళకి సదుపాయాలు ఇవ్వలేదు, వాళ్ళకి అమౌంట్ తిరిగి. నిన్న కూడా మెయిన్ తాజాగా అన్ని వార్తలు వచ్చిన హెడ్లైన్స్ ఏంటంటే సుమారుగా 640 కోట్ల రూపాయలు తిరిగి ప్రయాణికులకి చెల్లించబోతుందట. ఈ వారం రోజులకి జరిగిన నష్టం ఏదైతే ఉందో ప్రయాణికులకి తిరిగి చెల్లించేది ఓన్లీ టికెట్స్ రూపంలో. మరి వాళ్ళకి పడుతున్న కష్టాలు, ఇబ్బందులు. నిన్న ఒక యువతి అలాగే వీడియో చేసి వైరల్ సోషల్ మీడియాలో పెట్టింది. నేను న్యూజిలాండ్ వెళ్ళిపోవాలి, 4 రోజుల నుంచి ఫ్లైట్ ఇబ్బంది పడుతున్నాను, అక్కడ రిపోర్టింగ్ చేయాలి, అక్కడ ఉద్యోగం పోతుంది, ఉద్యోగం పోతే అక్కడ సిటిజన్షిప్ పోతుంది, సిటిజన్షిప్ పోతే నాకు ఎవరు నన్ను పెంచి పోషిస్తారు, నా పరిస్థితి ఏంటని ఒక యువతి వీడియో చేసి చెప్పి పెట్టింది. ఇట్లాంటి ఎన్నో ఎన్నో అసలు నిజంగా ప్రభుత్వం చర్యలు తీసుకున్నా కూడా ఇండిగో అంత నిర్లక్ష్యంగా ఉండడం. నిన్న ఇండిగో CEO వచ్చేసి మీకు జరిగిన అసౌకర్యాన్ని చింతిస్తున్నా అంటే లాగి పెట్టి కొట్టి సారీ చెప్పినట్టుగా ఉంది. సో మొత్తం మీద ఇకపై ఇండిగో ఫ్లైట్లు ఎవడు బుక్ చేసుకోకూడదురా బాబు అనే దశకు వచ్చేసింది. మరొక మేబీ గతంలో కూడా చాలా కొన్ని మంచి ఊపు మీద ఉన్న ఫ్లైట్లను కూడా ఆ పేర్లు అనవసరం, అర్ధాంతరంగా మాయమైపోయిన సందర్భాలు ఉన్నాయి. ఇట్లాంటి చర్యలు తీసుకుంటేనే ఆ పైలట్లకి కంటిన్యూస్గా రోజుకి 3 రోజులు, వారానికి 3 రోజులు, 4 రోజులు డ్రైవ్ చేయించడం, ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు. మొత్తం మీద ఇండిగో లైఫ్ టైం ఇంకా తగ్గిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇది ఒక ప్రధాన వార్తగా అన్ని ఛానల్స్లోనూ ఇది ఉంటుంది. ఇకపోతే ఇక్కడ ఒక మన ప్రధాన వార్త అన్ని మన ఛానల్స్లో, తెలుగు ఛానల్స్లో, తెలుగు వార్తాపత్రికల్లో ఒక హల్చల్గా అంశం కనిపిస్తుంది. అదేమిటంటే ఒక్కసారిగా Telangana గ్లోబల్ సమ్మిట్కి సంబంధించి విశ్వవ్యాప్తం చేయాలి, విశ్వంలో హైదరాబాద్ విశ్వనగరంగా రూపొందుతోంది, విశ్వనగరంగా అవతరించబోతుంది, అవతరించింది, ఇకపై కూడా హైదరాబాదు ఇప్పటి నుంచి ఒక లెక్క, ఇకపై ఒక లెక్క. అదేదో సినిమాలో ప్రభాస్ డైలాగ్ లాగా ఈ ఆడు కొడుకు వచ్చాడని చెప్పు, ఇప్పటి నుంచి ఒక లెక్క, ఇకపై ఒక లెక్క అని అంటాడు ఆయన. అలాగే ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక లెక్క, ఇకపై ఒక లెక్క అనే స్థాయిలో ఇక్కడ ఒకసారిగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం మనం చూస్తే, నిన్న నా ఊపిరినంత వరకు Telangana రైజింగ్కు తిరుగులేదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు 2 ఏళ్ల ప్రజాపాలన విజయోత్సవ శుభాకాంక్షలు. సరిగ్గా ఆయన డిసెంబర్ 7కి ప్రమాణ స్వీకారం చేసి 2023 డిసెంబర్ 7న ప్రమాణ స్వీకారం చేశారు. 2025 డిసెంబర్ 7కి 2 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా Telangana వ్యాప్తంగా, ముఖ్యంగా రాజధాని హైదరాబాద్ వ్యాప్తంగా అలంకరణ చేశారు. మరోవైపు గ్లోబల్ సమ్మిట్కి సంబంధించిన అందరి ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు, ప్రతిపక్షాలు కానీ, కేంద్ర ప్రభుత్వంకు సంబంధించి కానీ, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు, అలాగే పక్క రాష్ట్రానికి సంబంధించిన Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కానీ, అలాగే కేంద్రంలో ప్రధాన ప్రతిపక్ష నేతలు అయిన ఖర్గే గారు కానీ, రాహుల్ గాంధీ గారిని కానీ, వీళ్ళందరినీ ఆహ్వానిస్తూ సుమారుగా 154 దేశాలకు చెందిన ప్రతినిధులు హాజరవబోతున్నారంట ఈ గ్లోబల్ సమ్మిట్కి. దానికి తగ్గట్టుగా ఎంత భారీ ఏర్పాట్లు చేశారంటే స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పర్యవేక్షణ చేస్తూ ఆ పర్యవేక్షణ బాధ్యతలు కూడా మంత్రి తుమ్మల గారికి అప్పచెప్పారు. అప్పుడప్పుడు ఈయన కూడా స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి దాన్ని ఏ విధంగా చేస్తున్నారు అంటున్నారు. మరోవైపు పోలీసు వాళ్ళు కూడా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఒక ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా లోపలికి ఎంట్రీ చేసే విధానం ఏదైతే ఉందో ఇప్పటి వరకు ఇండియాలో ఎక్కడ గ్లోబల్ సమ్మిట్లో జరిగిన అంతగా అద్భుతంగా జరిగిందనే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. ఇక్కడ అది మనకు ప్రధానంగా ఒక వార్త చూడొచ్చు. Telangana నాకు తోడుగా ఉన్నంత వరకు, ఈ గొంతులో ఊపిరి ఉన్నంత వరకు Telangana రైజింగ్కు తిరుగు లేదు. అలా అదేవిధంగా రేపటి Telangana గ్లోబల్ సమ్మిట్ తర్వాత మరో లెక్క, Telangana ఇప్పటి వరకు ఒక లెక్క, మరో లెక్కగా ఉంటుంది. ఎందుకంటే ఏదైతే హైదరాబాదు IT hub గాను, ఫార్మా హబ్ గాను, రియల్ ఎస్టేట్ హబ్ గాను ఇంతగా వ్యాప్తి చెందుతున్న నేపథ్యంలో ఈ ఓఆర్ఆర్ పరిధి వరకు సిటీ అంతా విస్తరించేసింది. ఈ విస్తరించిన నేపథ్యంలో మొదటి నుంచి కూడా ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా దాన్ని డిగ్రేడ్ చేసే ప్రయత్నం చేయలేదు. అంతకు మించి ఒక్కొక్కటిగా ఒక మెట్టు ఎక్కించే ప్రయత్నమే చేశారు తప్ప Andhra Pradesh ప్రభుత్వంలో 19 నుంచి 24 మధ్యలో జరిగిన విధ్వంసంలాగా అయితే ఏ ముఖ్యమంత్రి చేయలేదు. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్గా పనిచేసినప్పుడు ఆయన కానీ, ఇప్పుడు ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారు కానీ ఎవరు కూడా హైదరాబాద్ని Telangana కు మెట్టెక్కించారు తప్ప మెట్టు దిగించే పని, మెట్టు అంటే విధ్వంసం ప్రక్రియగా ఒక వ్యక్తి మీద కక్ష సాధింపుగా నాశనం చేసే ప్రక్రియ ఎప్పుడూ పోలేదు. ఈ విధంగా హైదరాబాదు ఒక్కసారిగా మేజర్ మెట్రోపాలిటన్ సిటీగా అవతరించింది. ఇండియాలో ఉండే 7 ప్రధాన మేజర్ మెట్రోపాలిటన్ సిటీస్లో హైదరాబాద్ ఒక నగరంగా యాడ్ అయ్యిందని మనం తెలుసుకోవచ్చు. అయితే ఈ పాలకులు కూడా దానికి బాగా ప్రత్యేక శ్రద్ధ చూపించారు. ఇకపోతే రేవంత్ రెడ్డి గారు ఇకపై రేవంత్ రెడ్డి నుంచి ఎలా ఉండబోతుందనే ఒక కసితో పనిచేస్తున్నట్టుగా అనిపిస్తోంది. రెండేళ్ల ప్రస్థానంలో అహర్నిశలు అవనిపై Telangana శిఖరాగ్రం నిలిపేందుకు తపనతో శ్రమించాను. దీనికి సహకరించిన ప్రజలందరికీ, తోటి నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అయితే బలహీన వర్గాల వందేళ్ల ఆకాంక్షలను కుల లెక్కలతో మలుపులు తిప్పాం, వర్గీకరణతో మాదిగ సోదరుల ఉద్యమానికి నిజమైన సార్థకత చేకూర్చాం. చదువు ఒక్కటే పిల్లలకు, విద్యార్థులకు భవిష్యత్తు నిర్ణయించేది, అదొక బ్రహ్మాస్త్రంగా పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ఉపన్యాసంలో చెప్పారు. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూళ్ల నిర్మాణ యజ్ఞానికి పునాదులు వేశాం. స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కానీ, స్పోర్ట్స్ యూనివర్సిటీ కానీ శ్రీకారం చుట్టామని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ సందర్భంగా ఒక తీసుకొచ్చారు. మొత్తం మీద మరికొద్ది రోజుల్లో గ్లోబల్ సమ్మిట్ స్టార్ట్ అవబోతుంది. ఈ సందర్భంగా దేశ విదేశాల నుంచి అందరూ ప్రముఖులు రాబోతున్నారు. Telangana లో ఎస్పెషల్లీ హైదరాబాద్కు సంబంధించి ఏదైతే అందరి పెట్టుబడులకు కూడా ఇది అనుకూలమైన ప్రదేశం అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఓవరాల్గా గ్లోబల్ సమ్మిట్కి సంబంధించి సెక్యూరిటీ కానీ, అలాగే రంగులు అద్దడం, లైట్లు డెకరేషన్ Telangana వ్యాప్తంగా కూడా, హైదరాబాద్ వ్యాప్తంగా ఎస్పెషల్లీ ఆధునీకరణ చేస్తూ సుందరంగా దాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. విదేశం నుంచి వచ్చే ప్రముఖుల్ని, గెస్ట్ని ఆకర్షించే ప్రయత్నం చేస్తుంది. చూద్దాం గ్లోబల్ సమ్మిట్ ఎంతవరకు సక్సెస్ అవుతుందో. ఇకపోతే Telangana లో ఈ పంచాయతీ ఎన్నికల ఏదైతే రభస కొనసాగుతుందో, ఈ రభసకు సంబంధించి 415 మంది సర్పంచులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారని ఒక ప్రధాన పత్రిక ఇక్కడ మనం చూడొచ్చు. పల్లెపోరులో భాగంగా చాలా వరకు డీల్స్ మాట్లాడుకుంటున్నారంట. ఎట్లా అంటే చిన్న పంచాయతీ అనుకోండి 5 లక్షలు, మేజర్ పంచాయతీ అనుకోండి కోటి రూపాయలు. ఏంటి ఇవి లెక్కలు అనుకుంటున్నారా? అంటే ఏకగ్రీవంగా సర్పంచులు ఎన్నిక అవ్వడానికి సర్పంచులు పడే తపనలో భాగంగా వేలం పాట పాడుకుంటున్నారు. ఒక మేజర్ పంచాయతీ తీసుకుంటే అక్కడ ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, అయ్యా నేను ఒక్కడనే నిలబడుతుంది, నేను ఏకగ్రీవం గెలిచిపోవాలి, మీరు డ్రాప్ అయిపోండి అనే ఉద్దేశంలో సర్పంచులు కోటి రూపాయలు ఒక నజరానా ప్రకటిస్తున్నారంట. మీరు డ్రాప్ అయిపోతారా, కోటి రూపాయలు ఇస్తే డ్రాప్ అయిపోతారు, లేదా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఈయన ఉన్నాడు ఎవరో చిన్న, అంటే కొంచెం పోటీ మేజర్ పార్టీలు ఏవైతే ఉన్నాయో బీజేపీ, కాంగ్రెస్, అలాగే బీఆర్ఎస్ సంబంధించి అందులో ప్రముఖంగా ఎవరైతే ఖర్చు పెట్టుకున్న సత్తా ఉంటుందో వాళ్ళు, నేను మీ ఇద్దరికి ముగ్గురికి కోటి రూపాయలు ఇస్తాను, చెరో 30 లక్షలు 50 లక్షలు సర్దుకోండి, నేను ఏకగ్రీవంగా మీరు డ్రాప్ అయిపోండి నామినేషన్, అలాంటి జరుగుతున్నాయి. అలాంటి జరిగాయని వచ్చిన వార్తల్లో ఇప్పటికే 415 సర్పంచ్ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఏకగ్రీవంగా ఎన్నిక అయిపోయిందట. సో ఇక్కడ ఒక్కసారి ఆ వార్త చూడొచ్చు. మిగిలిన 3911 సర్పంచ్, 29,903 వార్డులకు ఎన్నికలు జరగనున్నాయి. బరిలో మొత్తం 78,158 మంది అభ్యర్థులు ఉన్నారంట. అంటే ఇక్కడ 415 ప్లస్ 3911 సర్పంచ్ పంచాయతీలకు గాను 78,000 అంటే ఆల్మోస్ట్ ఆల్ 4,000 పైచిలుకు పంచాయతీలు ఉంటే 70 అంటే 80,000 మంది. అంటే చూడండి ఎంత పర్సంటేజ్, 200% పోటీ ఉందన్నమాట. సో ఈ నేపథ్యంలో 14 పోలింగ్ జరగబోతోంది. ఎవరు నువ్వా నేనా అని తెలియ పరిస్థితిలో ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో నడుస్తుంది కాబట్టి కాంగ్రెస్కే ఎక్కువగా మొగ్గు చూపుతున్నారనేది ఒక వార్త. మరోవైపు పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్కి ఎంతవరకు హవా పెరిగింది, డిగ్రేడ్ అయ్యిందా, లేదంటే బీఆర్ఎస్ఏ పుంజుకుంటుందా, ఈ రెండూ కాకుండా బీజేపీ మరలా పుంజుకునే అవకాశం ఉందా అనేది మనకి 14 తర్వాత తేలే అవకాశం ఉంది. సో మొత్తం మీద రెండో విడతలో 4332 గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తుండగా 415 సర్పంచ్ స్థానాలు ఏకగ్రీవం అయిపోయాయి. పలు కారణాలతో 5 సర్పంచ్ స్థానాలకు నామినేషన్లు దాఖలు కాలేదు. మిగిలిన 3911 సర్పంచ్ స్థానాలకు ఎన్నికలు జరగనుండగా 13,128 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. సో ఇక్కడ మొత్తం మీద Telangana వ్యాప్తంగా కూడా ఈ పంచాయతీ ఎన్నికలు, బీసీ రిజర్వేషన్లు, మరోవైపు కాంగ్రెస్ బీఆర్ఎస్ నువ్వా నేనా అని అంటుండడం, బీజేపీ కూడా రెండేళ్ల పరిపాలనలో కాంగ్రెస్ ఎంతసేపు పబ్లిసిటీ చేసుకుంది, కేంద్రం నుండి కాంగ్రెస్కి మద్దతుగా Telangana నిధులన్నీ కట్టబెడుతోందని ఆరోపణలతో నిన్న బీజేపీ ఒక నిరసన కూడా ప్రదర్శించింది. దానికి కేంద్ర మంత్రి, రాష్ట్ర అధ్యక్షులు వీళ్ళందరూ కూడా హాజరయ్యారు. కాంగ్రెస్పై పోరు నినదించారు. మరోవైపు పిసిసి అధ్యక్షులు కూడా దాన్ని ఖండించడం జరిగింది. సో మొత్తం మీద Telangana పంచాయతీ ఎన్నికల ఘోష ఏదైతే ఉందో 14న పోలింగ్ జరగబోతోంది. ఏకగ్రీవంగా కొన్ని జరిగాయి. ముఖ్యంగా ప్రధాన పార్టీలైన బీఆర్ఎస్కి కాంగ్రెస్కే మధ్య నువ్వా నేనా అన్నట్టుగా కూడా కనిపిస్తుంది. కానీ ఈ రెండు కొట్లాడుకోవడం వల్ల బీజేపీ మధ్యలో బాగా పుంజుకునే అవకాశం ఉందని కూడా లేకపోలేదు. గతంలో బై ఎలక్షన్ జరిగిన దుబ్బాక లాంటి నియోజకవర్గాల్లో బై ఎలక్షన్ జరిగిన బీజేపీ ఏ విధంగా అయితే బీఆర్ఎస్ హయాంలో బీజేపీ గెలుచుకుందో, అలాగే కామారెడ్డికి సంబంధించి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పోటీ చేసినా కూడా అనూహ్యంగా ఆయన మన బీజేపీ అభ్యర్థి గెలుచుకోవడం కూడా ఒక నిజంగా చరిత్రలో అది గుర్తుండిపోయే ఒక అంశంగా కనిపిస్తుంది. అయితే బీఆర్ఎస్, కాంగ్రెస్ ఈ రెండు పోటీ పడడం, కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ సత్తా చాటుతుందా లేదా బీఆర్ఎస్ కూడా కొంత సత్తా చాటుతుందా, ఈ రెండింటికి మధ్యంతరంగా బీజేపీ లాభపడుతుందా అనేది మనకి 14 తర్వాత తేలే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ 415 ఏకగ్రీవ ఎన్నికల్లో కూడా ఎక్కువగానే కాంగ్రెస్ దక్కించుకుందనే ఒక విమర్శ కూడా వినిపిస్తోంది. దానికి రకరకాల కారణాలు, మనీ ట్రాన్సాక్షన్స్ ఎక్కువ జరిగాయని కూడా విమర్శ వినిపిస్తోంది. చూద్దాం మరి ప్రజల అసలైన తీర్పు 14 తర్వాతనే మనకి పూర్తిగా వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇకపోతే ఒక ఎట్లాంటి వార్త అంటే, ఈ వార్త గురించి మీరు చూస్తే ఇక్కడ ఒక్కసారి మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఈ వ్యక్తి పేరు రాహుల్ మాంకుటత్తిల్. ఈయన కేరళలో ఒక ఎమ్మెల్యే. ఈయన పేరు రాహుల్. నిన్న మొన్నటి వరకు వార్తలు ఎలా వచ్చాయంటే, రాహుల్ మీద లైంగిక వేధింపుల కేసులు అనగానే అందరికీ రాహుల్ అనగానే గుర్తొచ్చే మొట్టమొదటి పేరు రాహుల్ గాంధీ గారు. బట్ ఇక్కడ ఈ రాహుల్ కేరళలో ఒక సాధారణ ఎమ్మెల్యే, ప్రజాప్రతినిధి. ఈయన మీద చాలా ఆరోపణలు వచ్చాయి. ఎక్కడా వార్త రాదు, ఎక్కడా న్యూస్ వైరల్ అవ్వదు. అంటే చట్టాలు ఇవన్నీ కూడా సామాన్యుడికేనా, పెద్దవాళ్ళకి గొప్పవాళ్ళకి ఉండవా అంటే అలా ఉండవు. గొప్ప వాళ్ళకి ఎప్పుడు ఆ చట్టాలు వర్తించవు, సామాన్యుడికే చట్టాలు న్యాయాలు అనేది కూడా ఇక్కడ మరొక ఎగ్జాంపుల్గా మనం చూడొచ్చు. ఎందుకంటే రాహుల్ని కాపాడుతున్న రాహుల్ అని మలయాళంలో, కేరళలో, మరోవైపు ఇటు కర్ణాటక గోవా బార్డర్లో కూడా చాలా వరకు వార్తాపత్రికలు, స్థానికంగా ఉండే పత్రికలు కూడా ప్రచురించినప్పటికీ కూడా ఇది ఎక్కడ నేషనల్ వైడ్కి ఎందుకు వెళ్ళట్లేదు ఈ వార్త? నేషనల్ వైడ్ కూడా ఒక చిన్న వార్తలాగా వచ్చి అక్కడికి ఆపేశారు, ఎందుకంటే ఎక్కడో కేరళలో ఒక ఎమ్మెల్యే సంగతి కదా అని. సో ఈయన మీద ఉన్న ఆరోపణలు ఏంటంటే, ఒక యువతికి లైంగిక వేధింపులు చేయడమే కాకుండా ఆమెని గర్భవతి చేసి గర్భం కూడా తీయించుకోమని వార్నింగ్లు ఇచ్చి, లేదంటే చస్తావని కూడా ఆమెకు రకరకాల వార్నింగ్లు ఇచ్చిన నేపథ్యంలో ఆ కేసు నడుస్తుంది. ఆ కేసు నడుస్తున్న నేపథ్యంలో అది ఆయన తిరువనంతపురం కోర్టుకి అపీల్ చేసుకుంటే ఆ తిరువనంతపురం కోర్టు ఈయనకి ఒక ప్రజాప్రతినిధిగా రక్షణ కల్పించమని ఆర్డర్స్ ఇచ్చిందంట. చూడండి ఎంత ఆశ్చర్యంగా ఉందో, రక్షణ కల్పించమని. సరే, ఇది ఇలా నడుస్తుంది, ఎందుకంటే అధికారంలో ఉన్నారు, వాళ్ళ ఇష్టం నడుస్తుంది, కాంగ్రెస్ ఎమ్మెల్యే కాబట్టి అనుకుంటే, బెంగళూరు నుంచి మరొక యువతి ఈయనపై లైంగిక వేధింపుల కేసు సంబంధించి ఒక కేసు వేసింది.
మరి ఇదెలా, దీన్ని ఎలా చూడాలంటారు? సరే, అక్కడ స్థానికంగా ఉండే అమ్మాయి కాబట్టి ఆ అమ్మాయి నోరు నొక్కేశారో లేదంటే భయభ్రాంతులకు గురి చేశారో పక్కన పెడితే, మరి బెంగళూరులో ఇంకొక యువతి ఈమె కేసు వేస్తే దీనికి జస్ట్ కాంగ్రెస్ పార్టీ కూడా అధిష్టానం కూడా సస్పెన్షన్ అని చేసింది అంతే, చర్యలు లేవు, ఏమీ లేవు. ఎప్పుడైతే ఆ అమ్మాయికి లైంగిక వేధింగా చేసి గర్భవతిని కూడా చేశాడో అప్పటి నుంచి ఈ గురువుగారు పరారీలో ఉన్నారంట. మరి తప్పు చేయకపోతే ఎందుకు పరారీలో ఉండాలి? ఆరోపణలు వస్తే ఎందుకు పరారీలో ఉండాలి? అంటే నిజానికి ధైర్యం ఎక్కువ కదా, నిజానంగా ఉన్నప్పుడు ధైర్యంగా మాట్లాడచ్చు, కానీ అలా మాట్లాడలేకపోతున్నారే, ఎందుకు అలా జరుగుతుంది అని ఒకసారి చూస్తే ఇక్కడ రాహుల్ గారు వెనక రాహుల్ ఉన్నారు అని వార్త వైరల్ అవుతుంది. మీరు అంతకుముందు కర్ణాటకలో ఉండే ప్రభుత్వాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది. ఒక సూపర్ స్టారు తను ఒక ఎవరు వేరే అమ్మాయితో అఫైర్ పెట్టుకున్నప్పుడు తన యొక్క అభిమాని ఒకడు, బాబు ఆ అమ్మాయి మంచిది కాదు వద్దని చెప్పాడట హీరోకి. హీరో నా ఇష్టం రా, నువ్వెవరు బాయ్ నా పర్సనల్ లైఫ్లో ఎంటర్ అవుతున్నా అన్నాడు. ఆ హీరో ఎవరు మీ అందరికీ తెలుసు. అయితే ఆ తర్వాత ఆ అభిమాని అంతటితో ఊరుకోకుండా అభిమాని ఎక్కువైపోయి పిచ్చ అభిమానంతో ఆ అమ్మాయికి వార్నింగ్ ఇచ్చాడట, మా సార్కి ఆల్రెడీ పెళ్ళి అయింది, భార్య ఉంది, నువ్వు మళ్ళీ తగులుకోకు, మా సార్ కెరీర్ పాడు చేయకు, నువ్వు దూరంగా ఉండని. పై అవునా ఇదేంటి నువ్వు ఇలా మాట్లాడుతూ ఒకరోజు పిలిపించే ఆ తర్వాత మాట్లాడి పంపించేశారు. పంపించిన తర్వాత ఆయన ఎక్కడికి వెళ్ళాడో తెలియదంట, అంటే ఆయన కనబడట్లేదు. ఫైనల్గా ఏం చేసిందంటే ఆయన చనిపోయాడు. చంపేశారా? మొత్తానికి కేసు అయ్యింది, ఆయన కోర్టులో కూడా వెళ్ళాడు, జైలు శిక్ష అనుభవించాడు. రీసెంట్గా ఏదో బెయిల్ కూడా తెచ్చుకున్నట్టున్నాడు. సుప్రీంకోర్టుకి వెళ్ళి నన్ను చచ్చిపోవడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పి ఆ హీరో పెద్ద హంగామా చేశాడు, కన్నడ హీరో. సో అక్కడ కూడా ఈ ప్రభుత్వం ఉంది, అందువల్ల ఇలా జరుగుతుంది అని కూడా ఒక విమర్శ ఉంది. అంతకుముందు మాజీ ప్రధాని దేవగౌడ్ గారి మనవడి విషయంలో కూడా ఇలాగ లైంగిక వేధింపులు అవ్వడం, అక్కడ కూడా ప్రభుత్వం ఈ విధంగా కాపాడిందని ఒక విమర్శలు ఉన్నాయి. ఇక్కడ కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా పెద్ద పెద్ద వాళ్ళకి ఇలా కాపాడుతూ వస్తుందని విమర్శ నేపథ్యంలో కేరళలో రాహుల్ వెనక ఒక రాహుల్ ఉన్నారు. రాహుల్ మామకుట్ట తిల్లట ఈ పేరు. తనపై అత్యాచారానికి పాల్పడ్డాడని, అనంతరం గర్భాన్ని తొలగించుకోవాలని బెదిరించాడని కేరళకు చెందిన ఒక యువతి ఫిర్యాదు చేయడంతో ఇది ఇటీవల అతనిపై రేప్ కేసు నమోదైన విషయం తెలిసిందే ఈ మధ్య కాలంలోనే. ఇది ఎక్కువగా ఎక్కడ వైరల్ అయ్యుండదు, ఎక్కడ వార్త కూడా వచ్చి ఉండదు. చూడండి అంటే వాళ్ళు ఎంత ప్లాన్గా ఉన్నారు. ప్రస్తుతం పరారీలో ఉన్న అతన్ని పట్టుకోవడానికి పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. నేపథ్యంలో మరో యువతి రాహుల్ మామకుట్టతిల్ తన లైంగిక వేధించినట్లు ఫిర్యాదు చేసింది. ఇప్పటికే అమ్మాయిని గర్భం తొలగించుకోని కూడా చెప్పాడు. కేసు పెట్టడము, పోలీసులు గాలింపు చేస్తున్న నేపథ్యంలో అయ్యగారు పరారీలు ఉన్నారు. వీళ్ళకి సరిపోదన్నట్టు ఇంకో అమ్మాయి కూడా ఇంకొక కేసు వేసింది. అయితే ఈ రాహుల్ తను లైంగిక వేధించినట్టు కేరళకు చెందిన 23 ఏళ్ల యువతి కేరళ కాంగ్రెస్ కమిటీకి ఈమెయిల్ ద్వారా ఫిర్యాదు చేసింది. అంటే డైరెక్ట్గా వెళ్ళి చెప్పుకోలేక అంటే సినిమాలో చూపిస్తారు చూసారా, విలన్స్ దగ్గరికి, నెయ్యంతల దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళలేక ఇండైరెక్ట్గా పోలీసులకు ఎవరికో మెయిల్స్ పెడతా ఉంటారు. ఆ నేపథ్యం కూడా చూడొచ్చు. యువతి తన ఫిర్యాదులో రాహుల్ మామ్కుటత్తిల్ తనను వివాహం చేసుకుంటానని నమ్మించి మానసికంగా శారీరకంగా వేధింపులు గురి చేసినట్టు ఆరోపించింది. రాజకీయంగా అతడికి పలుకుబడి ఉండడంతో, మరి ఎమ్మెల్యే కదా, ఇన్ని రోజులు పోలీసులు ఫిర్యాదు చేయలేకపోయినా అతడిపై రేప్ కేసు నమోదవడంతో తాను కూడా ఫిర్యాదు చేసినట్టు తెలిపింది. ఏదైతే రేప్ కేసుగా ఇదయ్యిందో ఇప్పుడు ఈ 23 ఏళ్ళ యువత కూడా ఈ మహానుభావుడు ఇటువంటి వాడే అంటే కొంచెం చూడడానికి స్మార్ట్గానే ఉన్నాడు కదా. ఈ స్మార్ట్గా ఉండడం వల్ల అధికారము, దర్పము, పరపతి ఇవన్నీ ఉండడం వల్ల సొసైటీలో చలామణి అయిపోతుంటారు, కొనసాగుతుంది. అంటే నడిచినంతకాలం నడిపిస్తూనే ఉంటారు. యువతి తన ఫిర్యాదులో రాహుల్ మామ్కుటతిల్ తనను వివాహం చేసుకుని నమ్మించి మానసికంగా చేశాడంట. ఇది పోలీసుల దృష్టికి వచ్చింది. ఈ విషయంపై దర్యాప్తు చేయాలని పోలీసులు సూచించామని పార్టీ చీఫ్ సన్నీ జోసెఫ్ తెలిపారు. ఆమె పంపిన మెయిల్ను పోలీసులు దృష్టికి తీసుకెళ్ళినట్టు పేర్కొన్నారు. అందుకు సంతోషకరమైన విషయం మొత్తానికి వచ్చింది. అయితే రాహుల్ తాము లైంగిక వేధిస్తున్నట్టు ఇటీవల కేరళకు చెందిన ఓ నటి, మరో యువతి ఫిర్యాదు చేసిన విషయం. దీంతో పోలీసులు అతనిపై రేప్ కేసు నమోదు చేశారు. రాహుల్ పరారీలో ఉండడంతో గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అతని ప్రాథమిక సభ్యత్వం రద్దు చేసింది. ప్రస్తుతం ఆయన పాలక్కాడ్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే. పాలక్కాడ్ అంటే చాలా పర్యాటక ప్రదేశాల్లో పాలక్కాడ్ ఒకటి కేరళలో. అటువంటి పాలక్కాడ్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నారట. దీనిపై